హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. కోపంగా ఆది చెంపపై కొట్టింది ఆమె. అలా చేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. నీకు అనుమానం బుద్ధి ఉందని నాకెందుకు చెప్పలేదు అంటూ ఏడుస్తూ కొట్టడానికి మరో చేతిని ఎత్తింది సీత. కానీ ఆది గాల్లోనే ఆగిపోయింది. అదే ముందు నిలబడిన మీనా, నా భర్తని కాదు అడగాల్సింది, కొట్టాల్సింది. నిన్ను తల్లించేసిన మీ ఆయన్ని అడుగు అని మీనా అనగానే సీత షాక్గా చూసింది. ఏంటి? అవును, నా భర్తని అడగడం కాదు, మీ ఆయన్ని అడుగు. నీ బావని నీకు కొట్టే అధికారం, తిట్టే అధికారం ఉండొచ్చు, కాదని అనను. కానీ ఇప్పుడు ఆది నా భర్త. నా భర్తను నా ఎదురుగా కొట్టినా తిట్టినా మాత్రం నేను కూడా హద్దులు దాటుతాను అని మీనా అనగానే సీత ఏడుస్తూ ఆదిని చూసింది. చివరికి నన్ను బావా అని పిలిచే అధికారం కూడా నాకు లేకుండా చేశావు. అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేశారంటూ ఏడుస్తూ వెనక్కి తిరిగింది. సోఫాలో దర్జాగా కూర్చొని సిగరెట్ కాల్చుతూ జరిగిందంతా సినిమా చూస్తున్నట్టు చూస్తున్నా రామ్ని చూడగానే సీత ముఖం ఎర్రగా కందిపోయింది. అందరూ భయంగా రామ్ని చూశారు. ఏంటి రాక్షసి అలా చూస్తున్నావు? లేట్ చేయకుండా నీకేం డౌట్స్ ఉన్నాయో అడుగు, అన్నీ క్లారిఫై చేస్తాను స్టైల్గా చుట్టును వెనక్కి ఎగరేసి అన్నాడు. ఆమె కంటికి రామ్ నిజంగానే రాక్షసుల్లా కనిపించాడు. రామ్ అంటూ శౌర్య బాధగా చూశాడు. శౌర్య ఏం జరగబోతుందో ముందుగానే గ్రహించాడు. మీరెవ్వరూ మధ్యలోకి రాకండి అన్నయ్య, నీ ప్రాణ స్నేహితుడు అని వాడి మీద నువ్వు కనికరపడితే మాత్రం నేను అసలు ఊరుకునే లేదు. పదునుగా వస్తున్నాయి సీత మాటలు. శౌర్య గుటకలు మింగుతూ రామ్ని చూశాడు. మీరెవ్వరూ మధ్యలోకి రాకండి, ఇది నేను నా భార్య తేల్చుకోవాల్సిన విషయం అని రామ్ అనగానే సీత ఒక్కసారిగా గట్టిగా నవ్వింది. అందరూ షాక్గా చూశారు. ఆమె నవ్వు ఎంత గట్టిగా వినిపిస్తుందంటే ప్యాలెస్ అంతా సీత నవ్వే మారుమ్రోగింది. జనంలో కూర్చొని ఇదంతా చూస్తున్న మైకేల్కి సీత ఒక అద్భుతంలా కనిపించింది. ఆమె నవ్వు అతని గుండెని కదిలించింది. నవ్వుతూ సీతనే చూశాడు మైకేల్. ఏ ఎక్కువ నవ్వకు, బుగ్గలు నొప్పి పుడతాయి చిరుకోపంగా అన్నాడు రామ్. అంత వైలెన్స్లోనూ రామ్ రొమాంటిక్ యాంగిల్ తీయటం అందరికీ ఒకవైపు కోపం, ఒకవైపు ఆశ్చర్యం, ఒకవైపు భయం. షటాప్ అంటూ సీత గట్టిగా అరిచి రామ్ షర్ట్ కాలర్ పట్టుకుని పైకి లేపబోయింది. కానీ అతని ఇంచు కూడా కదల్లేదు. బేబీ ఎనర్జీ వేస్ట్, ముందు కడుపులో ఉన్నది కక్కి అని రామ్ అనగానే సీత కోపంగా రామ్ చెంపపై కొట్టింది. ఆ దెబ్బ ఎంత గట్టిగా కొట్టిందంటే రామ్ చెంపంతా ఎర్రగా అయిపోయింది. ఆమె చేతి వేల ఆనవాళ్ళు స్పష్టంగా రామ్ చెంపపై ముద్రపడ్డాయి. అబ్బా, అంత గట్టిగా కొట్టేశావేంటి? చంపలేదు సంతోషించు. నన్ను చంపడం ఎవరి వల్ల కాదు. నా చావైతే నేను చస్తాను సీత. అయితే చచ్చిపో గట్టిగా అరిచి చెప్పింది సీత. నేను చస్తే నువ్వు ఒంటరిదానివి అయిపోతావే. నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని అనుకుంటున్నావా? నా మనసునే కాదు నన్ను కూడా చంపేశావు సీత.
నువ్వు అసలు నాతో మాట్లాడకు రామ్. నిజం చెప్పు. నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు. నిజంగానే నేను ప్రెగ్నెంట్నా? అవును, ముక్కుసూటిగా సమాధానం చెప్పాడు రామ్. నువ్వు నన్ను అంటూ సీత వణుకుతున్న గొంతుతో ఆగిపోయింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు నిన్ను సొంతం చేసుకున్నా. ఒకటి మనం పెళ్ళైన కొత్తలో బిజినెస్ పని ఇంకా షూటింగ్ కోసం లండన్ లేక ఫారిన్ వెళ్ళాం కదా, అక్కడ. ఇంకోసారి మన ఇంట్లోనే అని రామ్ అనగానే సీత బొమ్మలా చూసింది. రామ్, అవును రామ్, ఇంట్లో ఎవరికి అర్థం కాకపోయినా నీకు అర్థమయ్యాడు కదా. నీ దగ్గర నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజమే చెప్పాను అని రామ్ అనేసరికి సీత కోపంగా చూసింది. ఎవరిని అడిగి నా శరీరాన్ని నీ సొంతం చేసుకున్నావు? నీ మెడలో నేను కట్టిన తాళి ఉంది కదా, ఆ హక్కుదలతో నీ వంటి మీద చెయ్యి వేశాను. రామ్, నువ్వు చెప్పేది అబద్ధం అని చెప్పు చాలు. నీ దగ్గర నేనేది దాచను సీత. ఎందుకు ఇలా చేశావు? నా దగ్గర సమాధానం లేదు. ఏ కొట్టేస్తాను రెక్లెస్గా ఆన్సర్ ఇచ్చావంటే. చెప్పు, ఎందుకు అలా చేశావు? చెప్పలేను. చెప్పినా వేస్ట్ అంటూ చేతిలో ఉన్న సిగరెట్ కిందకి వదిలి సీతను చూశాడు. చేతిలో కత్తి లేదు కానీ రామ్ని అక్కడికక్కడే చంపేయాలన్నంత కసి, కోపం వచ్చాయి సీతకి. అంటే నన్ను సొంతం చేసుకునే మా బావకి నన్ను అప్పచెప్పావు. పక్కా ప్లాన్తో ఇదంతా చేశావన్నమాట. అవును, నువ్వెప్పుడైతే ఆదికి ఫోన్ చేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామని అన్నావో ఆ రోజే ఆది నాకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఏంటి? షాక్గా చూసింది సీత. ముందు పార్ట్స్లో చూడండి, రామ్ కార్ డ్రైవింగ్లో ఉండగా ఫోన్ వస్తే సీరియస్గా మాట్లాడి ఫోన్ కట్ చేశాడు అని రాశాను. అప్పుడు రామ్కి ఫోన్ చేసింది ఎవరో కాదు, ఆదినే. అంటే అవును, ఆది నాతో చేతులు కలిపాడు. ఎప్పుడంటే నీకోసం నేను హాస్పిటల్ పాలయ్యాను కదా, అప్పుడే ఆది నాకు ఫ్యాన్ అయిపోయాడు అని రామ్ అనగానే అందరూ షాక్గా చూశారు. సీతకైతే నోటి మాట రావటం లేదు. మనసులో ఉన్న మాటని నీకు ముందుగానే చెప్పేస్తే ఏమనుకుంటున్నావన్న భయంతో ఆది ఎన్ని రోజులు నీకు చెప్పలేదు. అంతేకాదు, మీనా ఎవరో కాదు, మీ మామయ్య చూసిన సంబంధం. నీకు తెలియకుండా మీ మామయ్య మీనాకి ఆదికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ నేనే నా ప్లాన్ ప్రకారం అందరి సమక్షంలో ఆది పెళ్లి జరిగేలా చేశా. మరెందుకు ఆది బావ నాతో ప్రేమగా? సీత ఏదో చెప్పేలోపే అదంతా నటన, నీకు తెలియకుండానే నువ్వు నన్ను ప్రేమించావు సీత. ఆదితో నిన్నెందుకు పంపించానంటే నా ప్రేమ విలువ తెలుస్తుంది అని. అందుకే మీ మామయ్య ఎన్ని తిట్టినా కోపడినా ఆ బాధ నాతో పంచుకున్నావు కానీ మీ బావతో పంచుకోలేకపోయావు. చివరికి నీ బాధను పంచుకునే చొరవ వచ్చిందంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. అది నీకు అర్థం కాలేదా సీత? దీన్ని ఎవరైనా ప్రేమ అంటారా? ఏమో నాకు తెలీదు కానీ నువ్వు నాకు దగ్గర అయిపోయావు. కాలేదు, అయిపోయావు. కాలేదు అంటూ గట్టిగా అరిచింది సీత. గొంతు ఎందుకు అలా చించుకుంటున్నావు?
పైకి పోతావు. రే అంటూ రామ్ షర్ట్ కాలర్ పట్టుకుని ఏడుస్తూ చూసింది సీత. అందరూ సీతను చూసి కంటతడి పెట్టారు. నిన్ను నేను ఎందుకు ప్రేమిస్తాను? ఎందుకు ప్రేమిస్తాను నేను నిన్ను? నిన్ను ప్రేమించలేదు రాస్కల్ అంటూ రామ్ని కొడుతూ కింద చతికిల పడింది సీత. అరే ఎందుకు సీత ఏడుస్తున్నావు? నువ్వు ఏడుస్తుంటే ఎందుకు నా హార్ట్ కిల్ అయినట్టు అనిపిస్తుంది. హార్ట్ మీద చేయి వేసుకుని అనుకున్నాడు మైకేల్. సీత అంటూ రామ్ ఆమె దగ్గరికి వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. నేను ఆడదాన్నే కదా, నాకు మనసు ఉంటుంది. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు నన్ను బలిపశువుని చేశారు, చివరికి ఆదితో సహా అంటూ కోపంగా ఆదిని చూసింది సీత. ఆమె చూసిన చూపుకు సిగ్గుతో తలను దించుకున్నాడు ఆది. ఎప్పుడూ బావా అని పిలిచే సీత ఆది అని పిలిచేసరికి ఆది కంట్లో తడి. సీత, ఇంకా నా దగ్గర ఏముందని సీత అని పిలుస్తున్నావు? నువ్వు నా భార్యని. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇలా ఏడవకూడదు అని రామ్ అనగానే నెల రోజుల నుంచి నీరసంగా ఎందుకు ఉంటుందో అర్థం కాక పిచ్చిదాన్ని అయిపోయా. కారణం నువ్వు చేసిన పని అని నాకు తెలియదు కదా సీత. ఎన్ని రోజులు అందరూ నన్ను నా క్యారెక్టర్ని తప్పుగా అనుకున్నా నేను పెద్ద బాధపడలేదు. ఎందుకో తెలుసా? నువ్వు పక్కన ఉన్నావన్న ధైర్యం అని సీత అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. రామైతే నొసలు చిట్లించి సీతను చూశాడు. ఏడవటం వల్ల కందిపోయిన ముక్కు, ఎర్రబడిన ముఖం. ఆ లైట్ వెలుతురులో సీత ముఖం ఒక ప్రాణం లేని బొమ్మలానే కనిపించింది. ఇంత జరిగాక ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నువ్వు నా విషయంలో చేసింది తప్పు అని నీకు తెలియాలి రామ్. చేతిని గట్టిగా పట్టుకుని కోపంగా చూసింది. అందరూ సీత ఏం చెప్తుందా అని చూశారు. ఆది బాధగా చూశాడు. రే, నీకు నేను ఎప్పుడో పడిపోయాను తెలుసా? సీత మాటలకి రామ్ ముఖంలోనే కాదు అందరి ముఖంలోనూ ఆశ్చర్యం. అవును, ఎప్పుడైతే నువ్వు నాకు అంటూ ఆగిపోయి బాధనంతా దిగమింగుకొని సూటిగా రామ్ కళ్ళలోకి చూసింది. తెలియకుండానే నిన్ను ప్రేమించాను, ఆ విషయం తెలుసా నీకు? ప్యాలెస్ అంతా దద్దరిల్లేలా అరిచింది సీత. అందరూ సీత మాటలకి ఏడుస్తూ చూశారు. కొత్తలో నీకోసం చూసి భయపడ్డా కానీ కోపం వెనుక బాధని అర్థం చేసుకున్నాక అనిపించింది నీది పసి మనస్తత్వం అని. కోపం తర్వాత ద్వేషం చూపించావు, భయపడలేదు, బాధపడ్డాను. ఒంటరితనం, అమ్మ ప్రేమ కరువై వాళ్ళ మోసం చేసి నిన్ను ఒక డబ్బు సంపాదించే యంత్రంలా చూసేసరికి ఆ బాధను తట్టుకోలేక ద్వేషం రూపంలో నా మీద చూపించావు. బాధపడ్డాడు. చివరికి ఫీలింగ్స్ కూడా ఎవరికి చెప్పుకోలేని మంచి మనసు అని. కోపం ద్వేషం తర్వాత నీలో దాగున్న మానవత్వం చూపించావు. అది చూసి సంతోషపడ్డా. ఎందుకో తెలుసా? 2 నెలల బంధానికి విలువిచ్చి నా మాట విని తన్వి విషయంలో ఆలోచించడం మొదలు పెట్టడమే కాకుండా నా మనసును కూడా అర్థం చేసుకొని ఏడిస్తే ఓదార్చి నా ఆకలి తీర్చావు. అప్పుడే అనిపించింది నీ మనసు నన్ను కోరుకుంటుంది అని. ఆ టైంలోనే ఆది గుర్తొచ్చేవాడు. ఏం చేయను, పిచ్చి మనసుకు సర్ది చెప్పుకొని నీకు దూరంగా ఉండాలని ట్రై చేశా. కానీ నీలో స్వచ్ఛమైన ప్రేమ చూశాక నన్ను నేను మైమర్చిపోయాను ఎప్పుడో తెలుసా? ఎర్రబడిన కళ్ళతో రామ్ చంపపై చెయ్యి వేసి అడిగింది. అప్పటికే రామ్ కంట్లో ప్రవాహం బయటికి వచ్చేలా ఉంది. ఎవరికీ ఏడుపు ఆగటం లేదు. నాకు 3 రోజులు నీరసంగా ఉండే నువ్వు నన్ను ఒక కన్ని తల్లిలా చూసుకొని నా కాలు నొక్కి చివరికి ఆ టైంలో నాకు భోజనం తినిపించి ఎక్కడైతే కడుపు నొప్పి వస్తుందని టాబ్లెట్ వేసి పాలు కూడా తాగించావు. ఎన్ని సంవత్సరాల్లో మా బావ దగ్గర ఆ కేరింగ్ నేను చూడలేదు. ఆ క్షణం అనిపించింది ప్రేమలో ఇన్ని రకాలు ఉంటాయా అని. చివరికి నాకంటూ లైఫ్ ఇవ్వాలని కాలేజీలో జాయిన్ చేశావు, ఎగ్జామ్ కూడా రాయించావు. ఎవరి మీద కోపం నీ మీద చూపించినా ఏం మాట్లాడకుండా భోజనం తినిపించేవాడివి. అప్పుడే అనిపించింది నీకు నేను చాలా దగ్గరయ్యాను అని. కానీ అంతలోనే ఆది బావ గుర్తొచ్చేవాడు. ఏం చేయాలో తెలియక ఏడ్చేశాను. నా ప్రాణం కాపాడడం కోసం నీ ప్రాణాన్ని పణంగా పెట్టావు చూడు, అప్పుడే నీ ప్రేమకు సరెండర్ అయిపోయాను. కానీ ఒకవైపు ఆది బావను మోసం చేస్తున్నానని తలుచుకోగానే ఊపిరాడలేదు. అప్పటి నుంచి నీ విషయంలో కోపంగా మారిపోయాను. దూరం పెట్టాను, దురుసుగా మాట్లాడాను. చివరికి ఆది బావతో వెళ్ళిపోయాను. అప్పుడు కూడా ఏడ్చాను. కానీ లోపల ఎప్పుడైతే గుడిలో నువ్వు నా భర్తవని చెప్పానో అప్పుడే నా మనసు నీకు ఎప్పుడో దగ్గర అయిందని అనిపించింది. పెళ్లి ముహూర్తం దగ్గర పడే కొద్దీ నా గుండె భారంగా మారిపోయింది. నాకు నేనే సర్ది చెప్పుకొని పెళ్లి పీటల మీద కూర్చున్నాను. చివరి క్షణమైనా ఆది బావకి విషయం చెప్పి నా మనసులో ఉన్న మాటని నీకు చెప్పాలని అనుకున్నా. కానీ నువ్వు చేసిన పనికి సీత చచ్చిపోయింది రామ్ అంటూ అతని చెంపపై ఉన్న చేతిని తీసి కోపంగా మారిపోయింది సీత. అప్పటి వరకు ఆమె మనసులో మాటలు విన్న రామ్ కంట్లో తడి తుడుచుకుని, ఏయ్ ఏంటే నన్ను ప్రేమించావా? కానీ ఎందుకు చెప్పలేదు? ఆపు, ఇంకొక మాట మాట్లాడినా సరే నేనే నిన్ను చంపేస్తా అంటూ కోపంగా తన మెడలో ఉన్న పసుపు తాడు బయటికి తీసి, నా శరీరాన్నే కాదు నా జీవితాన్ని కూడా నాశనం చేశావు, నా దృష్టిలో నువ్వు చచ్చిపోయాం రావంటూ రామంటూ చేతిలో ఉన్న పసుపు తాడు తెంచి రామ్ ముఖాన్ని విసిరింది సీత. అందరూ షాక్గా చూశారు. సీత వద్దు, ఎవరు నాతో మాట్లాడకండి, ఈ రాక్షసుని నేను కాబట్టి భరించాను, అదే ఎవరైనా అయితే చంపి పాతేస్తారు అంటూ రామ్ షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా చూసి, సీత ఎప్పుడూ రామ్ పక్కనే ఉంటుంది కానీ రాక్షసుడు పక్కన కాదు, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, జీవితంలో క్షమించరాని తప్పు అంటూ కడుపు మీద చేసుకుని ఏడుస్తూ ఆది వైపు చూసి, నువ్వు కూడా మోసం చేస్తావని అసలు అనుకోలేదు ఆది. Thanks మంచి బహుమతిని ఇచ్చినందుకు అంటూ సీత అందరి వైపు కోపంగా చూసింది. నవ్వుతూ చప్పట్లు కొడుతూ అందరి మధ్యలోకి వచ్చాడు మైకేల్. అందరూ మైకేల్ వైపు అర్థం కాక చూశారు. మైకేల్ నవ్వుతూ బాయ్స్ రెడీనా అంటాడు. ఎస్ బాస్ అంటూ మైకేల్ బాడీగార్డ్స్ వచ్చి రామ్ ఫ్యామిలీని రౌండప్ చేసేసరికి అందరూ భయంగా చూశారు. మైకేల్ నవ్వుతూ హాయ్ రామ్ అని మైకేల్ అనగానే రామ్ ప్రశ్నార్థకంగా చూశాడు. ఎవడ్రా నువ్వు, నీకు తగ్గ మొగుణ్ణి అంటూ రామ్ హార్ట్ దగ్గర కనిపెట్టి సీతను చూశాడు. నీ వైఫ్నా ఏ అంటూ రామ్ కోపంగా చూశాడు. ఏ అరవకు, నువ్వేం మంచి బాలుడు కాదు, నీ భార్య అన్నట్టు రాక్షసుడివే అంటూ రామ్ని షూట్ చేశాడు మైకేల్. నేరుగా బుల్లెట్ రామ్ శరీరంలోకి దూసుకుపోయింది. సీత భయంగా మైకేల్ని చూసింది. సారీ బేబీ, మైకేల్ని లైక్ చేశాడు అంటూ ఒక్కసారిగా సీతని ఎత్తుకుని రామ్ ఫ్యామిలీ వైపు చూశాడు. అందరూ భయంగా చూసేసరికి మైకేల్ నవ్వుతూ గుడ్ బై అంటూ బయటికి నడిచాడు. ప్యాలెస్ అంతా గన్ సౌండ్తో మారు మ్రోగింది.